హాయ్ అండి. పవన్ కళ్యాణ్ గారు అయితే హైదరాబాద్లో ఒక ఫంక్షన్లో పాల్గొన్నారు. అక్కడైతే సంచలన వ్యాఖ్యలు చేశారనుకోవచ్చు ఒక రకంగా. ఎందుకంటే మాతృభాష వచ్చేసి అమ్మ లాంటిది, హిందీ భాష వచ్చేసి పెద్దమ్మ లాంటిది, దాన్ని మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందని అయితే గట్టిగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే మనం రీసెంట్గా చూసాం తమిళనాడులో దీని గురించి చాలా గట్టిగానే వారు నడుస్తూ ఉంది. అలానే కర్ణాటక వాళ్ళు అసలు ఒప్పుకోమే ఒప్పుకోమంటున్నారు. అసలుకి హిందీ భాష మేము అంటే మనం నేర్చుకోవడానికి కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా మాతృభాష ముఖ్యమని చెప్తున్నారు. కాకపోతే ఇంగ్లీష్ నేర్చుకుంటామని చెప్తున్నారు, కానీ అసలు హిందీని మా భాషలో లేకుంటే మా చదువులో ఎంట్రీ కానిమని చెప్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సడన్గా ఈరోజు హైదరాబాద్లో ఒక మీటింగ్లో ఆయన పాల్గొని అక్కడైతే ఆయన క్లియర్గా చెప్పుకుంటూ వచ్చారు. యాక్చువల్గా ఆయన ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుంటూ వచ్చారు. ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే తెలుగు భాష మన బా మాతృభాష అయినప్పటికీ ఆ హిందీ భాష మన పెద్దమ్మ లాంటిది, దాన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి. మనకి భవిష్యత్తుగా ఉండాలంటే ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. ఎందుకంటే మన దేశం బయట దాటికి వెళ్ళామంటే మన తెలుగు, కన్నడం, తమిళం లేకుంటే గుజరాతీ అని మాట్లాడరు. ఖచ్చితంగా ఒక మనకంటూ ఒక యూనియన్ అంటే మన దేశానికి సంబంధించి ఒక రాజ్య భాష అంటే మన జాతీయ భాష వచ్చేసి హిందీ కదా, దాన్ని ఖచ్చితంగా మనం గౌరవించి నేర్చుకోవాలని అయితే ఆయన చెప్పుకొచ్చారు. ఇంకా చూసుకుంటే మీకు మన దేశం మనకు తెలిసిందే భిన్నత్వం ఏకత్వం లాంటిది. అంటే చాలామంది కలిసి కొన్ని రాష్ట్రాలు, కొన్ని దాదాపు నూట నలభై కోట్ల జనాభా అంటే చాలా రాష్ట్రాలు ఉన్నాయి, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. వీటన్నిటిని కలిపితేనే భారతదేశం భారతదేశం అవుతుంది కదా. దాని గురించి చెప్పుకొస్తూ మీరు చూసుకుంటే బెంగాల్లో రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన ఏదైతే పాట ఉందో జనగణమన, అది మన జాతీయ గీతమైంది. దాని తర్వాత చూసుకుంటే మీకు పంజాబ్ నుంచి చూసుకుంటే భగత్ సింగ్ మన దేశం కోసం పోరాడి ఆయన వీరమరణం పొందాడని చెప్పుకొచ్చారు. అలానే మువ్వెన్నెల జెండా మన జాతీయ జాతీయ జెండా ఏదైతే ఉందో అది మన ద్రావిడ నుంచి అంటే సౌత్ ఇండియా నుంచి వచ్చింది. ద్రావిడ అంటారు కదా కింద మొత్తాన్ని, సౌత్ ఆయన మెన్షన్ చేశారు క్లియర్గా, ద్రావిడియన్స్ నుంచి వచ్చిందని చెప్పేసి. యాక్చువల్గా పింగళి వెంకయ్య చేశారు, అది తెలుగు వాళ్ళకి గౌరవకారణం. తెలంగాణ నుంచి పింగళి వెంకయ్య గారు చేశారు అది జెండా అయితే. కానీ ఆయన డైరెక్ట్గా తెలుగు రాష్ట్రాల పేరు చెప్పకుండా జస్ట్ ఆయన డైరెక్ట్గా ద్రావిడియన్ చెప్పుకొచ్చారు. ద్రావిడియన్స్ అంటే కింద సౌత్ ఇండియా వరకు మొత్తాన్ని కూడా ద్రావిడియన్స్ కింద చూస్తారు అందరు కూడా. అలా అయితే చెప్పుకుంటూ వచ్చారు. ఓవరాల్ చూసుకుంటే మన దేశం ఏకంగా ఉండాలంటే ఖచ్చితంగా హిందీ భాష అవసరం అని అయితే చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఇన్ని రాష్ట్రాలు, ఇన్ని ప్రాంతీయ తత్వాలు, ఇన్ని సంస్కృతుల మధ్య మన దేశం ఏకంగా ఉండాలంటే ఖచ్చితంగా భాష అనేది అవసరం అని అయితే చెప్పుకొచ్చారు ఆయన. ఖచ్చితంగా హిందీ భాష అందరూ నేర్చుకుంటే చాలా మంచిది, నేర్చుకోవాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. ఒకసారి ఆయన ఏమన్నారు ఒకసారి వినండి.
జాతీయ గీతమైంది. ఒక పంజాబీ భగత్ సింగ్ జెండా, మువ్వెన్నెల జెండా మన భారతదేశానికి తిరంగా అయింది. ప్రతి భాష జీవ భాష. మనం మాట్లాడే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, వారిస, వడియ, ఏ భాషలైనా కావచ్చు, మన మాతృభాష. కానీ రాష్ట్ర భాష మటుకు హిందీ. ఇంట్లో మాట్లాడుకోవడానికి మాతృభాష ఉంది, కానీ మన ఇంటి సరిహద్దులు దాటితే మనకి రాజభాష హిందీ ఉంది.
రాష్ట్ర భాష అంటే జాతీయ భాష, హిందీలో అంటారు రాష్ట్ర భాష.
దాని మన పెద్దమ్మ భాష హిందీ. విద్య, వైద్యం, రాబోయే తరాల అభివృద్ధిని పలు.
చూసారు కదా! హిందీ భాషను పెద్దమ్మతో ఆయనైతే పోల్చారండి. మరి దీనిపైన మరి ఇంగా తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి ఎలాంటి వ్యతిరేకత వస్తుందో చూడాలి. ప్రస్తుతానికైతే ఆహ్, సగటు మనిషిగా నా ఒపీనియన్ ఏందంటే ఖచ్చితంగా భాష నేర్చుకుంటే తప్పేం లేదు. మనకి ఎన్ని భాషలొస్తే మన సొంత భాషను మనం తక్కువ చేసుకోవడానికి అవసరమే లేదు. తక్కువ చేయాల్సిన అవసరమే లేదు. ఖచ్చితంగా మనం హిందీ నేర్చుకుంటే మన నార్త్ ఇండియా ఎళ్ళినా సరే, లేకుంటే మిగతా తీసుకుంటే అరబ్ దేశాలు ఎక్కడికెళ్ళినా సరే హిందీ అనేది మస్ట్ అండ్ should. అక్కడ మనం వేరే వేరే దేశాలకెళ్తే మాక్సిమం హిందీ మాట్లాడేవాళ్ళు మనకు కనిపిస్తా ఉంటారు అక్కడక్కడ. కాబట్టి హిందీ అనేది ఆహ్, నేర్చుకోవడం తప్పేం లేదు. చూద్దాం మరి ఎలాంటి రియాక్షన్‌లు వస్తాయో. ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలు చేయడం పైనైతే ఆహ్, చాలా సంచలనంగా మారింది. ఆహ్, చూద్దాం మరి ఏం జరిగిద్దో.